ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వ్యాయామాలు లేకుండా కాస్త కదలకుండా కూర్చుని ఉద్యోగ వ్యాపారాలు చేయటం వల్ల కానీ, కంప్యూటర్ వర్క్ ఎక్కువ చేయటం వల్ల కానీ, మరి రిటైర్ అయిన తర్వాత కానీ, లేకపోతే కొంతమంది ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత కాస్త సెడెంటరీ వర్క్ వల్ల కానీ, ఇంట్లో ఉండే గృహిణీలకు కానీ ఈ మధ్య ఆడ మగ పిల్ల పెద్ద అనే భేదం లేకుండా, చేసే పనితో సంబంధం లేకుండా మెడ దగ్గర నుంచి ముడ్డిపోసల వరకు రకరకాలుగా నొప్పులు వచ్చి neck pain, back pain, disc pain, sciatic pain, lower back pain ఇలాంటి వాటితో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. చాలామంది ఇట్లాంటి వాటికి సర్జరీల వరకు వెళ్ళిపోతూ ఉంటారు. Surgery final option. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా తగ్గనప్పుడు మాత్రం సర్జరీకి వెళ్ళటం తప్పదు. కానీ న్యాచురోపతి విధానంలో, యోగా థెరపీలో ఇలాంటి సమస్యలన్నిటికీ చక్కటి పర్మనెంట్ సొల్యూషన్ అందిస్తుంది. వితౌట్ సర్జరీ ఇట్లాంటి వాటి నుంచి మీరు బయటపడవచ్చు. అలాంటిది న్యాచురోపతి విధానంలో యోగా ఒక ప్రత్యేకమైన సిలబస్ అన్నమాట. న్యాచురోపతి డాక్టర్స్ అందరూ ఐదున్నర సంవత్సరాల యోగా గురించి చదువుతారండి. ఎక్కడన్నా యోగా గురించి ఆరు నెలల సర్టిఫికెట్ కోర్సు, వన్ ఇయర్, లేకపోతే పీజీ డిప్లొమా అని ఇట్లా ఆరు నెలలు వన్ ఇయర్ చదువుతుంటారు, లేకపోతే రెండేళ్ళు. కానీ ఇక్కడ ఐదున్నర సంవత్సరాలు చదువుతారు. అందుకని ప్రత్యేకమైన అవగాహన యోగా గురించి న్యాచురోపతి విధానంలో డాక్టర్స్కి ఉంటుంది. కాబట్టి ఇలాంటి మెడ నొప్పి, నడుము నొప్పి, డిస్క్ ప్రాబ్లం, సయాటిక్ పెయిన్ ఉన్నవారికి ఆపరేషన్ వరకు వెళ్లకుండా మళ్ళా మీ పని సామర్థ్యం ఎనిమిది పది గంటలు చేసుకున్నా మీకు నొప్పి లేకుండా చేయించుకోవటానికి వితౌట్ సర్జరీ చక్కటి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వటానికి న్యాచురోపతి మార్గం బెస్ట్గా ఉపయోగపడుతుంది. అలాంటి బాధలు పడేవారికి మన ఆరోగ్యాలయంలో forty five days sixty days ఉంటే ఇలాంటి వారికి పూర్తిగా సమస్య నుంచి బయటపడటానికి మంచి అవకాశం ఉంటుంది. మరి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వారికి ఆశ్రమంలో ఉంటూ వైఫై ఫెసిలిటీ రూమ్ దగ్గర ఉంటుంది, చక్కగా వర్క్ చేసుకుంటూ కూడా మీరు ట్రీట్మెంట్స్ అన్నీ తీసుకోవచ్చు. మనకిక్కడ ఇండియాలో చాలా న్యాచురల్ కేర్ హాస్పిటల్లో లేని థెరపీ ఒకటి ఉంటుంది, పెయిన్ రిలీఫ్ యోగా. స్పెషల్గా ఇక్కడ ఒక నలభై యాభై మంది స్టాఫ్ పనిచేస్తారు ఇలాంటి వారి కొరకు. ఒక్కొక్కళ్ళకి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేసి దగ్గరుండి వ్యక్తిగతంగా వాళ్ళకి చేయించాల్సి వస్తుంది, అట్లా చేపిస్తారు. దీనికి వన్ రూపీ ఛార్జ్ చేయరు మన ఆశ్రమంలో. మన ఆశ్రమంలో ఎప్పుడూ ఐదు ఆరు వందల మంది ఉంటారు కదా, ఇట్లాంటి సమస్యలతో వచ్చి వెళ్ళే వారికి అసలు ఛార్జ్ ఎవరికి అదనంగా తీసుకోరు. అంటే పది మందికి మంచి ఉపశమనాన్ని ఇవ్వాలి. మరి అంతమంది స్టాఫ్ పనిచేస్తూ ఒక్కొక్కళ్ళకి ఒక గంట సేపు అరగంట సేపు కాన్సన్ట్రేట్ చేయాలంటే మరి రోజుకు రెండు వందల మంది కంటే ఎక్కువ చేయలేం. కానీ అంతమంది ఉంటే కానీ రెండు వందల మందికి అవ్వట్లేదు మాకు ఇక్కడ. అయినా సరే ఛార్జ్ లేకుండా ఇస్తుంటాం. ఇక్కడ ఈ pain relief yoga head doctor Premaveena యోగాలో ఎండీ చేశారు. ఆవిడ త్రీ ఇయర్స్ ఎండీ చేశారు yoga. Five and half years naturopathy degree తర్వాత త్రీ ఇయర్స్ ఎండీ యోగాలో చేశారు. మరి వాళ్ళ గైడ్ లైన్స్లో మరి ట్రైనీ డాక్టర్స్ చాలామంది ఉంటారు. ఇండియా నుంచి ఎక్కడి నుంచో ట్రైనింగ్ కోసం మన దగ్గరకు వస్తారు. అలాంటి డాక్టర్స్, అలాగే యోగా మాస్టర్స్ మరియు థెరపిస్టులు, యోగా థెరపిస్టులు ఇట్లా అందరూ ఉండి పిల్లోస్తోను, స్టిక్స్తోను, కొన్ని రోలర్స్తోను, కొన్ని రకాల స్ట్రెచెస్తోను, కొన్ని రకాలుగా దగ్గరుండి యోగా మాస్టర్ పట్టుకుని ఆ మ్యానిపులేషన్ ఇట్లా స్పైన్కి చేస్తూ మజిల్ రిలాక్స్ చేయడానికి ఉపయోగిస్తూ, కొన్ని రకాలుగా ఇట్లా ఎక్సర్సైజెస్తోనూ మీకు ఇలాంటి సంబంధమైన సమస్యల నుంచి ఉపశమనం మంచిగా కలిగేటట్టు చేస్తారు. డ్రగ్లెస్ థెరపీ, సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇలాంటి వాటి నుంచి బయటపడవచ్చు. అలాగే ఏ వ్యాయామాలు చేయాలి ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఏ ఆసనాలు చేయాలి, ఏవి చేయకూడదు, ఇవన్నీ దగ్గరుండి ట్రైనింగ్ ఇస్తారు. జనరల్ యోగా క్లాస్కి, ఇతర ఒబిసిటీ ఎక్సర్సైజ్ క్లాస్కి వీళ్ళు వెళ్ళకూడదు. ప్రత్యేకంగా ఇట్లా ఉండి వీళ్ళ పర్యవేక్షణలోనే చేస్తారు. ఇలాంటి యోగా థెరపీతో పాటు మన దగ్గర ఫిజియోథెరపీ పది మంది డాక్టర్లు, ముప్పై నలభై మంది స్టాఫ్ ఉంటారు. ఇవన్నీ కూడా పెద్ద ఫిజియోథెరపీ డిపార్ట్మెంట్ మన దగ్గర ఉంది. దాంట్లో ఒక్క రూపాయి ఛార్జ్ చేయకుండా ఫిజియోథెరపీ ట్రీట్మెంట్లు ఇక్కడ అందిస్తారు. అలాగే దీంతోపాటు ఆకుప్రెషర్ ట్రీట్మెంట్స్ ఇలాంటి నొప్పులకి బెస్ట్గా ఉపయోగపడతాయి. డ్రగ్లెస్ థెరపీ అది అందుబాటులో ఉంటుంది. ఇలాంటి నొప్పులతో వచ్చిన వారికి మెడకి, నడుముకి బ్యాక్ మజిల్స్ ఫ్రీ చేయడానికి కూడా డాక్టర్ రికమెండ్ చేసి మసాజ్ కూడా రాపిస్తే చేస్తారు అక్కడ. ఇలాంటివన్నీ ఇక్కడ జరుగుతాయి. దీనితో పాటు కొన్ని రకాల వాటర్ ట్రీట్మెంట్స్, వేడి నీళ్ళ కాపడాలు, అట్లాగే వేడి నీళ్ళ స్ప్రేలు, ఇలాంటివి కూడా న్యాచురల్ క్యూర్లు అందుబాటులో ఉంటాయి. ఇలాంటి వాటన్నిటి ద్వారా ఈ సమస్యలతో బాధపడే వారికి పూర్తిగా పర్మనెంట్ సొల్యూషన్ అందించడానికి న్యాచురోపతి చక్కగా ఉపయోగపడుతుంది. అంటే పదిహేను రోజులు ఉన్నప్పుడు కొంతమందికి అసలు రిజల్ట్ కొంతమందికి స్టార్ట్ అవ్వట్లా, పదిహేను రోజులు అయిపోతున్నది. నెల రోజులు ఉన్నప్పుడు పాతిక ముప్పై శాతం నలభై శాతం చాలామందికి వస్తున్నది. కొంతమంది అరవై డెబ్బై శాతం కూడా వస్తుంది సివియారిటీ తక్కువ ఉన్న వారికి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా పోగొట్టుకుని మళ్ళా అన్ని పనులు చేసుకుంటున్నా పెయిన్ లేకుండా ఉన్నప్పుడు దాకా ఉండాలనుకుంటారు కొంతమంది. అందుకని అలాంటి వారికి forty five days sixty days ఉంటే మీరు కంప్లీట్గా pain free, pain killer free, రెండు రకాలుగా మీరు అవటానికి మంచిగా అవకాశం ఈ క్యాంప్స్ కలిగిస్తాయి. మరి ఇట్లా మన ఫాలోవర్స్ ఎంతోమంది ఇలాంటి మెడ నొప్పి, నడు నొప్పి, డిస్క్ ప్రాబ్లమ్, సయాటిక్ పెయిన్తో నడవలేకుండా వచ్చి వారికి మరి బెడ్ రిడన్ అయి ఉన్న వారికి కూడా ఎంత మంచి రిలీఫ్ వచ్చి వాళ్ళు ఎట్లా తిరుగుతారు, వాళ్ళ మాటల్లో కొన్ని నిమిషాలు విందాం.
నా పేరు శాంతి. నేను నెల్లూరు జిల్లా అక్బరాబాద్ విలేజ్ నుంచి ఏఎస్పేట మండలం నుంచి వచ్చాను. నా ఇయర్స్ థర్టీ ఫోర్ ఇయర్స్ అండి. నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉండేది. కూర్చోవడం కూర్చొని లేయడానికి కూడా చాలా కష్టంగా ఉండేదన్నమాట. థర్టీ ఫోర్ ఇయర్స్కి అంత బ్యాక్ పెయిన్ వచ్చింది. నేను త్రీ ఫోర్ హాస్పిటల్ చుట్టూ తిరిగాను. ఒక twenty thousand, thirty thousand, forty thousand కూడా ఖర్చు పెట్టుకున్నాను. దానివల్ల ఎట్లాంటి ఉపయోగం లేకపోయింది. సరే, యూట్యూబ్లో ఇలా చూశాను, మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం ఉంటుంది, ఇక్కడ చాలా వాటికి నయం, రోగాలకి నయం చేస్తారు అని తెలుసుకున్నాను. నేను కూడా ఒకసారి ఇక్కడికి వెళ్ళొద్దాము అని అనుకొని ఇప్పటికి మేము వచ్చి పదకొండు రోజులైంది. మేము వచ్చిన రెండు రోజుల నుంచి ఫాస్టింగ్ స్టార్ట్ చేశారు. తేనె తేనె నిమ్మరసంతో స్టార్ట్ చేశాము. ఇట్లా సెవెన్ డేస్ నేను ఫాస్టింగ్లో ఉన్నాను.
ఈ సెవెన్ డేస్ ఫాస్టింగ్ తర్వాత ఆ సెవెన్ డేస్లో కూడా రోజు వెళ్ళేసి జాగింగ్, తర్వాత యోగాలు, తర్వాత పెయిన్ రిలీఫ్ యోగా, తర్వాత వచ్చేసి స్విమ్మింగ్ పూల్ యాక్టివిటీస్ అన్నిట్లో పాల్గొనడం జరిగింది. ఇప్పుడు ఈ లెవెన్ డేస్ కల్లా నేను ఫైవ్ కేజెస్ వెయిట్ తగ్గాను. ఆ తర్వాత నేను చాలా యాక్టివ్గా ఉన్నట్టు ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి నా బ్యాక్ పెయిన్ కూడా చాలా వరకు తగ్గింది. ఇప్పుడు ఉన్న ఇంతకుముందు కూర్చొని లేయడం ఇట్లాంటి ఇబ్బంది పడే నేను ఇప్పుడు చాలా యాక్టివ్గా చాలా పనులు ఈజీగా చేయగలుగుతున్నాను.
నమస్తే అండి, నా పేరు స్కందస్వరూప్, మా మదర్ వెంకటలక్ష్మి గారు. మేము బెంగళూరు నుంచి వచ్చినాము. మాది యాక్చువల్లీ ప్రాబ్లం, నేను ఐటీబీటీలో వర్క్ చేస్తున్నాను. సో నాకు బ్యాక్ పెయిన్ మళ్ళీ వెయిట్ లాస్ కోసం మెయిన్ వచ్చింది. సో ఇక్కడ వచ్చినప్పటి నుంచి నాది నేను ఫైవ్ టు సిక్స్ కేజీస్ తక్కువైనాను వెయిట్. ప్లస్ డాక్టర్స్ చాలా కోఆపరేటింగ్ ఉన్నారు. మాకు ఇప్పుడు బ్యాక్ పెయిన్ అసలు లేనే లేదు. సో ట్రీట్మెంట్స్ అంతా చాలా బాగుంది ఇక్కడ. మసాజ్ అయ్యుండొచ్చు, వేరే ఇదే ఉండొచ్చు, హెడ్ రిఫ్లెక్సాలజీ అయ్యుండొచ్చు, acupuncture, everything you will get everything at one point.
నేను థైరాయిడ్ ప్రాబ్లము, డస్ట్ అలర్జీ, కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికి వచ్చాను. ఇక్కడ ట్రీట్మెంట్స్ అంతా బాగున్నాయి. నాకు థైరాయిడ్ తగ్గింది. వేరే అన్నీ నాకు బాగా నచ్చినాయి. ఇక్కడ బాగుంది ట్రీట్మెంట్.
చూశారు కదా ఎంత మంచి ఉపశమనం వచ్చిందో, వాళ్ళ మాటల్లో అర్థమైంది కదా. మరి కొత్త జీవితం కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడే వారికి, అట్లాగే ఉద్యోగాలు అయిపోయి రిటైర్ అయిన వారికి కూడా కొంతమంది శేష జీవితం గడిపేటప్పుడు ఈ సమస్యలు ఉంటాయి. అలాంటి వారికి కూడా పెన్షన్ వస్తుంది అనుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు అయితే రిటైర్ అయిన వారికి కూడా మన ఆశ్రమంలో చేరి డబ్బులు కట్టి చేరతారు. వెళ్ళేటప్పుడు బిల్ పట్టుకెళ్ళి మీరు గవర్నమెంట్కి సబ్మిట్ చేసుకుంటే ఆ డబ్బులు మొత్తం మీకు వాపసు వస్తాయి. ఇక్కడ నలభై ఐదు రోజులు అరవై రోజులు ఉన్న అమౌంట్ మొత్తం మీకు గవర్నమెంట్ రిటర్న్ చేస్తుంది అనమాట. అట్లాగే మీకు ఉద్యోగస్తులు, మీ ఆవిడకి ట్రబుల్ ఉంటే మీరు పంపచ్చు. అది ఆవిడ ఉద్యోగి వాళ్ళ హస్బెండ్ని కూడా ఇక్కడ పంపించవచ్చు, రియంబర్స్మెంట్ అవుతాయి, అట్లాంటి ఫెసిలిటీ ఉంటుంది. పెళ్లి కాని పిల్లలున్నా ఉద్యోగం లేని పిల్లలు ఉన్నారనుకోండి, పేరెంట్స్ ఉద్యోగస్తులు అయితే వాళ్ళని పంపితే వాళ్ళ పిల్లలకి ఫెసిలిటీ వస్తుంది, తగ్గించుకుని వెళ్ళొచ్చు అనమాట. కాబట్టి ఇలా forty five days sixty days neck pain, back pain, disc problem, sciatic pain, lower back pain ఇట్లాంటి సంబంధమైన సమస్యలతో ఉన్నవారు ఈ నలభై ఐదు రోజులు అరవై రోజుల క్యాంపులో చేరేటప్పుడు మనం మీ కొరకు ఎక్కువ డబ్బులు అవ్వకుండా సబ్సిడైజ్ చేసి తక్కువ రేట్లు అందిస్తున్న ఫెసిలిటీ. సిక్స్టీ డేస్ ఎవరైనా ఇట్లాంటి వాటి కొరకు ఉంటే నాన్ ఏసీలో ముగ్గురు నలుగురు ఉండే రూమ్స్ ఉంటాయి కదా మన దగ్గర, షేరింగ్ రూమ్స్ అంటారు. అట్లాంటి వాటిలో పద్నాలుగు వందల యాభై రూపాయలు ఒక రోజుకు పడుతుందన్నమాట. మనకి సహజంగా రెండు వేల ఐదు వందల రూపాయలు పర్ డే కడితేనే సాధకులు మెయింటెనెన్స్ అవుతుంది. కానీ అంత కట్టాల్సింది మీకు ఇప్పుడు పద్నాలుగు వందల యాభైకి ఫెసిలిటీ ఇస్తున్నట్టు అవుతున్నది అనమాట.
అలాగే ఇద్దరుండే ట్విన్ షేరింగ్ రూమ్స్లో అయితే పదిహేను వందల ఎనభై మూడు రూపాయలు పడుతున్నది. అదే ఫార్టీ ఫైవ్ డేస్కి ఉండేటప్పుడు పదహారు వందలు, ఇంకా ఇద్దరుండే రూములు అయితే కొద్దిగా పదిహేడు వందల ఎనభై చిల్లర అట్లా పడుతున్నది. కాబట్టి మీరు న్యాచురోపతి విధానం ద్వారా డ్రగ్లెస్ థెరపీ, సైడ్ ఎఫెక్ట్ లేని మార్గం కాబట్టి ఇలాంటి నొప్పులతో బాధపడేవారికి మరి ఈ నాన్ ఏసీ అకామిడేషన్లో రెండు రకాలుగా facilities, forty five days sixty డేస్కి. ఏసీ రూమ్లో కూడా అకామిడేషన్ ఫెసిలిటీస్ ఉంటాయి. వారు సంప్రదించి దిగువ నెంబర్ కాల్ చేస్తే ఇన్ఫర్మేషన్స్ ఇస్తారు. మరి ప్రతి నెల రెండు క్యాంప్స్ ఉంటాయి, పదహారో తేదీ ఒకటో తేదీ. మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చేరి చక్కగా ఇలాంటి సమస్యల నుంచి బయటపడవచ్చు. అంటే ఇలాంటి సమస్యల కోసం మీరు చేరితే మీరు ఓవర్ వెయిట్ వల్ల ఈ సమస్యలు వస్తాయి. ఓవర్ వెయిట్ తగ్గుతూ పది పదిహేను కేజీలు పదిహేను కేజీలు కూడా తగ్గొచ్చు అరవై రోజులు ఉంటే. అట్లా వెయిట్ తగ్గించుకుంటూ ఈ సమస్యలను తగ్గించుకోవచ్చు. హార్మోన్ సమస్యలు ఉంటాయి, పిల్లలు పుట్టని సమస్యలు ఉంటాయి, ఇతర ఫ్యాటీ లివర్, ఇతర కొలెస్ట్రాల్ గుండె సంబంధమైన సమస్యలు ఉంటాయి. అవి తగ్గించుకుంటూ షుగర్ తగ్గించుకోవచ్చు. ఈ నొప్పుల కోసం వచ్చినా మీకు వద్దన్న ఆ సమస్యలు తగ్గుతాయి, అవన్నీ బోనస్లా తగ్గుతాయి. అదే న్యాచురోపతిలో ఉండే గొప్పతనం. మీరు ఇట్లా ఈ స్పెషల్ క్యాంప్స్లో చేరి ఇట్లాంటి సమస్యల నుంచి బయటపడటానికి ఉపయోగించుకోవాలంటే zero eight six three two triple three triple eight ఈ నెంబర్కి సంప్రదించి ఉదయం ఆరు గంటల సాయంకాలం తొమ్మిది లోపు సంప్రదించి వివరాలు తెలుసుకుని ఉపయోగించుకోగలరని విజ్ఞప్తి చేస్తూ, ఇలాంటి వారికి అవేర్నెస్ కలిగించుకోవటానికి స్పెషల్గా డాక్టర్లు ఈ సమస్యలో వచ్చిన వచ్చిన వారికి స్పెషల్ క్లాసెస్ తీసుకుని వీడియో ప్రజెంటేషన్ ద్వారా, స్పెషల్ డెమాన్స్ట్రేషన్ ద్వారా మీకు ఇవన్నీ అవగాహన కలిగించి పంపుతారు. కూర్చునే విధానం, పడుకునే విధానం ఎలా ఉండాలి, ఇవన్నీ అవేర్నెస్ డిస్కులు పూసల మీద అవగాహన స్పెషల్గా అందిస్తారనమాట. మరి ఇట్లాంటి క్యాంప్స్ను ఉపయోగించుకుంటే ఇలాంటి సమస్యలు ఉన్న వారికి మంచి మేలు జరుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.